హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక Yogi aatmkatha paramahamsa yogananda గారి యొక్క జీవితం గురించి మనం తెలుసుకుంటున్నామండి. వారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం. అందులో భాగంగా గాలిలో తేలియాడే స్వామీజీ ఆయన ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక చిన్నతనంలో ఏకైక లక్ష్యంతో యోగ మార్గంలోకి ప్రవేశించే ముందు పెద్దలిచ్చిన గొప్ప సంపదను అంతా విడిచిపెట్టేశారు. ఈ విషయాన్ని paramahamsa yogananda గారు చెప్తున్నారండి ఆయనతో. అది అందరికీ ఎంతో లోకప్రసిద్ధి అయిందని. అప్పుడు గురువుగారు చిన్న మందలింపుగా, నువ్వు విషయాన్ని తారుమారు చేస్తున్నావు అని అంటారు. ఎందుకంటే అనంతమైన ఆనందంలో చిల్లర పల్లర సుఖాలు మట్టికే విడిచిపెట్టేశాను నేను. అటువంటప్పుడు నేను నాకేమీ లేకుండా నేను చేసుకోవటం ఏంటి అని ఒక ప్రశ్న వేస్తున్నారండి. ఎందుకంటే అవన్నీ బాహ్య సుఖాలు, అవి నాకు వద్దు, అంతర్సుఖాలు మాత్రమే నాకు కావాలి అంటున్నారు. ఒక గొప్ప నిధిని ఇతరులతో పంచుకోవడంలో ఉన్న ఆనందం నాకు తెలుసు అంటున్నారు. గొప్ప నిధి అంటే అది కూడా ఇతరులతో పంచుకోవడం అంటే అది డబ్బు కాదు, అది కూడా ఒక త్యాగమేనా? కొరచ చూపు గల లోకులే నిజమైన త్యాగపురుషులు. ఒక గుప్పెడు ప్రాపంచికమైన ఆటబొమ్మల కోసం అసామానమైన దివ్య సంపదల్ని త్యాగం చేస్తున్నారు అని చెప్తున్నారు. అంటే ఈ యొక్క కంటికి కనిపించే బాహ్య ప్రపంచంలో ఈ బాహ్య సుఖాలకి మనం అలవాటు పడిపోయి అంతరంగా మన ఆత్మ ఉన్నత స్థితికి చేరటానికి ఉన్న ఆత్మ ఆనందాలు ఏవైతే ఉన్నాయో వాటినే మనం త్యాగం చేస్తున్నాం అని చెప్తున్నారు. త్యాగాన్ని గురించిన ఈ విరోధ భావన దృష్టికి నాలో నేను నవ్వుకున్నాను. paramahamsa yogananda గారు నవ్వుకున్నారంటండి. ఎందుకంటే గర్విష్ఠులైన కోటీశ్వర్లను అనుకోని త్యాగపురుషులుగా మార్చేసి సాధనమైన ఏ బిచ్చగాడి నెత్తినైనా కుబేర కిరీటం పెట్టేటట్టుగా ఉంది ఆయన అన్న మాటలు అని చెప్తున్నారు. భగవంతుడు ఏర్పరిచిన జీవిత క్రమం బీమా కంపెనీ కంటే కూడా తెలివిగా మన భవిష్యత్తును అమర్చి ఉంచుతుంది. స్వామివారు పలికిన తుది పలుకులు తమ విశ్వాసాన్ని స్వయంగా అనుభవ సిద్ధం చేసుకున్న మీదటే వెలువడినవి అని చెప్తున్నారు. ఈ ప్రపంచం బయట భద్రత ఉండి లోపల అశాంతి అలుముకున్న విసన్న వదులతో నిండిపోయిందంట. కటువుగా ఉండే వాళ్ళ ఆలోచనలు వాళ్ళ నుదుటి మీద మచ్చల్లాంటివి. తొలిసారిగా ఊపిరి ఎప్పుడైతే ఆడుతుందో అప్పటి నుంచి కూడానండి మనకి గాలి పాలు ఎవరైతే కల్పించాడో ఆ భగవంతుడికి తన భక్తుడికి ఏ రోజు కావాల్సింది ఆ రోజు ఎలా అమర్చి పెట్టుకోవాలో బాగా తెలుసు అని చెప్తున్నారు. బడి విడిచిపెట్టిన తర్వాత ఆ సాధువు గారి దర్శనానికి వెళ్ళడం రోజు కొనసాగిస్తూనే ఉండేవారు paramahamsa yogananda గారు. ఈయన అనుభవం పొందటానికి ఆయన పైకి చడి చప్పుడు లేని ఉత్సాహంతో చాలా తోడ్పాటునిచ్చారండి. ఒకనాడు ఆయన రామ్మోహన్ రాయ్ రోడ్డుకి మకాం మార్చేశారు. అది వీళ్ళ గడ్ఫార్ రోడ్డు ఇంటి పరిసరాలకి అది చాలా దూరం అనమాట. ఆయన మీద అభిమానం గల ఒక శిష్యుడు ఏం చేశాడు అంటే నాగేంద్ర మఠం అన్న పేరుతో ఆయనకి ఒక ఆశ్రమం కట్టించారు. అందుకే ఆయన మకాం అక్కడికి మార్చేశారనమాట. తర్వాత paramahamsa yogananda గారి జీవితంలో అనేక సంవత్సరాలు గడిచాక ఆయన జీవితంలో జరిగిన ఒక ముచ్చట మనకి ఇక్కడ చెప్తాను అంటున్నారు. అదేంటి అంటే ఖాదర్ మహాశయులు చివరిసారిగా ఈయనకి చెప్పిన మాటలు అనమాట. ఈయన పాశ్చాత్య దేశాలకు బయలుదేరడానికి కొద్దిగా ముందు ఆయన వెతిక్కుంటూ వెళ్ళి వీడ్కోలు దీవెనల కోసం వినయంగా ఆయన ముందు మోకరిల్లారండి. అంటే పరమహంస గారు సన్యాసం అది తీసుకున్నాక yukteshwar Giri గారి దగ్గర శిష్యరికం చేశాక ఆయన ఆ ఒక అత్యున్నత స్థాయికి చేరుకున్నాక పాశ్చాత్యులకి ఈయన ఉపన్యాసాలు ఇవ్వడానికి పాశ్చాత్య దేశాలకి వెళ్ళడానికి ముందు ఈయన ఈ ఖాదురి మహాశయుల్ని దర్శించుకుంటారనమాట. అలా వెళ్ళి ఆయన వీడ్కోలు దీవెనల కోసం ఆయన ముందు మోకరిల్లారంటండి వినయంగా. అప్పుడు నాయన అమెరికా వెళ్ళు, సనాతన భారతదేశం ఘనతని నీకు కవచంగా తీసుకుని వెళ్ళు, విజయంగా నీ నుదుట మీద అది రాసే ఉంది, దూరదేశాల సజ్జనులు నిన్ను బాగా ఆకర్షిస్తారు అని ఆయన మన యొక్క paramahamsa yogananda గారిని దీవిస్తారండి. ఇక్కడ ఒకరిని కలుసుకున్నానని చెప్తున్నారు కదా, ఆయన ఎవరు అంటే నరేంద్రనాథ్ చటర్జీ అండి. ఆ మఠం అంటే సన్యాసులు ఉండే ఆశ్రమం అనమాట నాగేంద్ర మఠము అంటే. ఆయన పూర్తి పేరు నగేంద్రనాథ్ భాసురి అనమాట. అది ఓన్లీ సన్యాసులు ఉండే ఆశ్రమే. క్రైస్తవ మతంలోని గాలిలో తేలే యోగుల్లో 17వ శతాబ్ది నాటి కోపర్జీలోని saint జోసెఫ్ ఒకటండి. ఆయన చేసిన యోగక్రియలకు కళ్ళారా చూసి చెప్పిన వాళ్ళు దండిగా ఉంటారంట. saint జోసెఫ్ ఆయన మతిమరుపు మనిషిలా పైకి కనిపించేవాడు, కానీ ఆ మతిమరుపు నిజానికి దివ్య స్మరణ అంట. తోటి ఆశ్రమవాసులు ఆయన్ని అందరితో పాటు కలిసి ఒకే బల్ల దగ్గర భోజనానికి కూర్చొని ఇచ్చేవారు కాదు. కానీ పింగాణి పళ్ళాలతో సహా ఆయన గాలిలో పైకప్పు దాకా తేలిపోతాడని ఆ సాధువు ఎక్కువసేపు ఎప్పుడూ భూమి మీదే ఉండలేకపోవడం వల్ల ప్రాపంచిక విధులు నిర్వర్తించటానికి ఆయన అనర్హుడని, అలా అనర్హుడైన ఏకైక వ్యక్తి ఆయనే అన్నది నిజమంటున్నారు. ఎందుకంటే ఒక పవిత్ర విగ్రహం కంటబడితే చాలు కదా, saint జోసెఫ్ గాలిలో నిటారుగా తేలిపోవడం తరచూ జరుగుతూ ఉండేదంట. ఇద్దరు సాధువులు ఒకరు శిలారూపంలోనూ మరొకరు రక్తమాంసాలతోనూ గాలిలో పైన కలిసి గుండ్రంగా తిరుగుతూ కనిపించేవారంట ఎప్పుడూ కూడా. మహోన్నతాత్మురాలు ఆవిడలో ఉండే ఒక saint తెరిసాకు శరీరం పైకి తేలిపోవటం చాలా ఇబ్బందిగా ఉండేదంటండి.
సంస్థాపరమైన కార్యభారాలు నిర్వర్తించవలసి ఉన్నందువలన గాలిలో పైకి తేల్చే అనుభవాలు రాకుండా ఉండటానికి విఫల ప్రయత్నాలు చేసిందంట. కానీ ప్రభువు మరో విధంగా చేయదలిచినప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు నిష్ఫలమయ్యేవి అని రాసిందంటండి. saint తెరీసా భౌతిక కాయం స్పెయిన్లోని అల్ఫా అనే ఊళ్ళో చర్చిలో ఉందండి. ఇది 4 దశాబ్దాలుగా చెక్క చెదరకుండా ఉందంట. దీనికి తోడు పూల వాసనలు కూడా గుబాళిస్తూ ఉంటాయి. ఈ స్థలంలో లెక్కలేనన్ని అలౌకిక ఘటనలు కూడా సంభవించాయి అని చెప్తున్నారు. రేపు ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త అయిన సర్ జగదీష్ చంద్రబోస్ గారి గురించి తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.